Tirupati లడ్డూకు సంబంధించి చేసిన వ్యాఖ్యలకు గాను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ప్రధాని నరేంద్ర మోదీ మందలించాలి, తీవ్రంగా మందలించడం ద్వారా తగిన దిద్దుబాటు చేయాలి అని మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీకి లేఖ రాయటం చాలా అవాస్తవికంగాను ఒక విధంగా కొంచెం హాస్యాస్పదంగా కూడా ఉంది. రెండు విధాల. ఒకటి, తిరుపతిలో వచ్చిన వివాదం, దీని తీవ్రత, దీని నేపథ్యం, దీని ప్రభావం, ఇలాంటి విషయాల మీద జగన్ అసలు ఒక సమగ్రమైన అంచనాకు వచ్చారు. రెండోది, కేంద్రంలో మెజారిటీ లేకుండా చంద్రబాబు నాయుడు రెండవ మద్దతుదారుగా లేదా రెండవ పెద్ద భాగస్వామిగా ఉన్న ప్రభుత్వానికి ప్రధానిగా ఉన్న నరేంద్ర మోదీ ఆయన మీద ఇలాంటి విషయంలో, అది కూడా ఇది బీజేపీ ఎజెండా లాంటిది ప్రాథమిక మౌలికంగా, అలాంటి విషయంలో చర్య తీసుకుంటారు అని నిజంగా జగన్ అనుకుంటున్నారా? అనుకుంటే కనుక అంత అపరిపక్వంగా, అంత అనాలోచితంగా లేదా అంత అమాయకంగా ఆయన ఉన్నారా? రెండోది. మూడోది, అసలు తన బాధ్యత ఏమీ లేదు, తిరుపతిలో ఏం తప్పులే జరగలేదు అని ఆయన నమ్ముతున్నారా? లేక కనీసం మరింత జాగ్రత్త తీసుకొని ఉండాల్సిందనే మాత్రం కూడా ఆయన ఆలోచించట్లేదా? చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. నాలుగో అంశము, తెలుగుదేశం వైసీపీ కాకుండా అసలు ఈ దేశంలో, ఈ రాష్ట్రాల్లో విశాలమైన సంఖ్యలో భక్తులు, విశ్వాసులు వీళ్ళంతా ఉంటారు అని ఆయన విశ్వసించటం లేదా? వాళ్ళ మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది అని అసలు భావించడం లేదా? ఐదో అంశం, చంద్రబాబు నాయుడు 100 రోజుల పాలన సందర్భంగా ఆ తప్పులు ప్రజల దృష్టికి రాకుండా చేయడానికే ఇవన్నీ చేస్తున్నారు, వాగ్దానాలు వమ్ము చేశారు, దాన్ని ప్రజలు నిలదీస్తారు, మేము దాన్ని బయటికి తెస్తాం కాబట్టి ఇక్కడి నుంచి దృష్టి మళ్లించడానికి ఈ అంశాన్ని తీసుకొచ్చారు అని ఎదురుదాడిలో ఆయన తీసుకొచ్చిన రాజకీయ కోణం అది ప్రధాని నరేంద్ర మోదీకి రాస్తే మోదీ దాన్ని అసలు స్వీకరిస్తారా? ఆ ప్రభుత్వంలో బీజేపీ భాగస్వామిగా లేదా? అలాగే మోదీ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు భాగస్వామిగా లేదా? మోదీ, చంద్రబాబు లేదా ఎన్డీఏ కూటమిలో భాగస్వాములు వేరు వేరు అని చంద్రబాబు కంటే తనకే మోదీ ప్రాధాన్యత మొగ్గు చూపిస్తారని ఇంకా జగన్ నమ్ముతున్నారు.
అన్నిటినీ మించి హిందుత్వ రాజకీయాలకు, అలాగే దేశంలో దేవుడి పేరుతో మతం ఈ రాజకీయం తీసుకొని రావటానికి బీజేపీ, అందులో మోదీ అగ్రభాగాన ఉంటారనే విషయం జగన్మోహన్ రెడ్డికి తెలీదా? ఆరో విషయం, నందిని పాలు కర్ణాటక నుంచి కేఎంఎఫ్ నుంచి నందిని నెయ్యి, ఆ నెయ్యి తిరుమల దేవస్థానానికి, తిరుమల తిరుపతి దేవస్థానానికి చేరకపోవడం మీద ఆందోళన ప్రారంభించింది. ఇప్పుడు ఈ కల్తీ ఇదంతా చంద్రబాబు తీసుకొచ్చారు. కానీ కర్ణాటకలో బీజేపీ 2023 సెకండ్ హాఫ్లో, ద్వితీయార్థంలోనే ఈ అంశాన్ని లేవనెత్తిందనే విషయం మాజీ ముఖ్యమంత్రి గమనించలేదా? యాంటీ హిందూ, హిందూ వ్యతిరేకి అని, ఇందుకు కారణం సిద్ధరామయ్య ప్రభుత్వం అని బీజేపీ ముందుగా దుమారం లేవనెత్తింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ అంశాన్ని తీసుకొచ్చిన తర్వాత కేంద్రం స్పందన ఎలా ఉంది? ఆరోగ్య శాఖ మంత్రి మాత్రమే కాకుండా బీజేపీ అధ్యక్షుడైన జేపీ నడ్డా దీనికి సంబంధించిన విషయాలన్నీ కూడా మాకు వెంటనే నివేదించండి అని లేఖ రాయటం కానీ, కర్ణాటక నుంచి వచ్చిన మంత్రి శోభా కరంద్లాజే, ఇంకా చాలామంది ఎక్స్లో లేదా అనేక రూపాల్లో వ్యాఖ్యానించడం, స్పందించటం జగన్ దృష్టిలో లేదా? ఇలా చెప్తూ అడుగుతూ పోతే చాలా విషయాల్లో అంటే కళ్ళ ముందు కనిపించే నిజాలు తెలియటం లేదా, లేదా వాటిని స్వీకరించడానికి, ఆమోదించడానికి, కనీసం గమనంలోకి తీసుకోవడానికి సిద్ధంగా లేరా అని సందేహం కలుగుతుంది. నేను చాలాసార్లు చెప్తూ ఉన్నా, మతాల మధ్య వివాదంలాగా మార్చుకోకూడదు, అలాగే ప్రజల మనోభావాలతో ఆడుకోకూడదు. సంఘ పరివార చొరబాటుకు లేదా వాళ్ళ రాజకీయ ప్రచారాలకు ఇది ఆయుధం కాకూడదు. కానీ అదే సమయంలో తిరుమల తిరుపతి టీటీడీలో జరుగుతున్న అనేక అక్రమాలను, అవినీతి వ్యవహారాలను నిగ్గు తేల్చాల్సిందే, అరికట్టాల్సిందే. భక్తులు అంటే ప్రజల నుంచి వచ్చే ధనం 18 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి అని చెప్తున్నారు. 5,000 కోట్ల బడ్జెట్ టీటీడీ. అంత పెద్ద సంస్థ తాలూకు వనరులను సద్వినియోగం చేసి పక్కదోవ పట్టకుండా చూడాల్సిన బాధ్యత లేదా? నిస్సందేహంగా ఉంది. ఇవన్నీ వదిలేసి వైసీపీ రాజకీయ కోణంలో ఏ విధంగా ఈ సమాధానం ఇస్తుందో అదే అంశాన్ని ప్రధానమంత్రికి రాసేసి మీరు చేయండి. ఇప్పుడు ఏమంటారు జగన్?
ఈ తిరుపతిలో జరిగిన ఈ విషయాల వల్ల కాదు, చంద్రబాబు ఈ ఆరోపణలు చేయడం వల్ల తిరుమల పవిత్రతకు భంగం కలిగింది, లేకపోతే తిరుమల ప్రతిష్టకు దెబ్బ తగిలింది, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని అంటే, మనోభావాలు దెబ్బతింటాం కామన్ ఇద్దరిలో కూడా. కానీ అక్కడ ఏదో ఒక తప్పు, అది ఎప్పుడు జరిగింది, ఎప్పుడు పట్టుకున్నారు, దాంట్లో ఉన్న వాదనలు అసంబద్ధత కొంచెం అసందర్భంగా ఉంది. అంటే తెలుగుదేశం వచ్చిన తర్వాత కదా పట్టుకున్నారు, మాకెలా వర్తిస్తుంది, బయటపడిన తర్వాత 2 నెలల వరకు ఎందుకు చెప్పలేదు, ఇలాంటి ప్రశ్నలకు అవకాశం ఉంది. ఆ ప్రశ్నలు వేయటం వేరు. అసలు ఏమి గజం మిథ్య, పలాయనం మిథ్య, ఏమీ అక్కడ పొరపాటు లేకపోయినా చంద్రబాబు నాయుడు కావాలని ఇదంతా సృష్టిస్తున్నాడు అని చెప్తే నాకు తెలిసి వైసీపీ నాయకులు కూడా విశ్వసించరు. ఎందుకంటే ధర్మారెడ్డి ఈవోగా ఉండగా జరిగిన విషయాలు అసలు ఆయన ఏ ఒక్క మంత్రిని కానీ వైసీపీ నాయకుడిని కానీ మిగతా వాళ్ళని వదిలేయండి, వాళ్ళని కూడా ఆయన ఖాతా చేయలేదని వాళ్ళకి చాలా చాలా ఆగ్రహం. మంచికి చెడ్డకు కూడా ఇష్టారాజ్యంగా నడిపించారు. పైగా వైసీపీని తోసేసి బీజేపీ విహెచ్పి నాయకులను మెప్పించటం కోసం అనేకం చేశారు. నన్ను ఉదయం ఎవరో అడుగుతున్నారు నేషనల్ మీడియా వాళ్ళు, ఒక లాబీయింగ్ కేంద్రంగా మారింది తిరుమల తిరుపతి. ఎప్పుడో గతంలో కూడా ఉంది. ఉదాహరణకు మన్మోహన్ సింగ్కు ఓటు వేయగానే తెలుగుదేశం ఎంపీ టీటీడీ అధ్యక్షుడు అవ్వలేదా? కాబట్టి అన్ని పార్టీలు పునరావాసంగా మార్చుకున్నాయి. కానీ ధర్మారెడ్డి నిరంతరం మొత్తంగా కొనసాగటం అన్నది చాలా చాలా తప్పిదాలకు, అక్రమాలకు దారితీసింది. ఇప్పుడు జగన్ లేఖలు రాస్తున్నారు, కాశ్మీర్లో వైష్ణోదేవిలో మేము తిరుపతి గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కట్టించాము, ఇంకో చోట కట్టించామని. ఇవన్నీ వాళ్ళు బీజేపీని సంతోషపెట్టడానికే చేశారు. ఇవన్నీ చేసినందుకు వాళ్ళు అలా ఉన్నారు. మీరు ఇప్పుడు చూడండి, ఇంతమంది ఇన్ని మాట్లాడుతున్నారు, కానీ ధర్మారెడ్డిని ఇందులో ఒక ప్రధాన వ్యక్తిగా ఎవరన్నా ఎందుకు ప్రస్తావించట్లేదు? తెలుగుదేశం కూడా జవహర్ రెడ్డి ఉన్నాడు అంతకుముందు. జవహర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి దగ్గర చీఫ్ సెక్రటరీగా కూడా ఉన్నారు. ఎందుకు ఆయన ఎందుకు ప్రస్తావించట్లేదు అంటే, నేను జగన్ను ప్రస్తావించడం పొరపాటు అంటలేదు, వీటన్నిటికీ ముఖ్యమంత్రిగా బాధ్యత ఆయన వహించాల్సింది. రెండు అంశాలు, జగన్ ఆయన కుటుంబము దాన్ని క్రిస్టియానిటీ, క్రైస్తవ అన్నదాన్ని ప్రధాన అంశంగా తీసుకురావాలి రాజకీయంగా అన్న ఆలోచన టీడీపీకి, బీజేపీకి, జనసేనకు కూడా ఉంది.
ఈ విషయంలో మోదీకి చంద్రబాబు మోదీ మద్దతు చంద్రబాబుకు ఉంటుంది కానీ జగన్కి ఎందుకు వస్తుంది అసలు, ఎందుకు రావాలి? సో ఇవన్నీ చూడకుండా లేఖ రాసి నేను ఈ లేఖ బెడిసి కొట్టినా ఏం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సరే, మోదీ అంటే ఇలాంటి వాటికి సాధారణంగా జవాబు ఇవ్వడు, లేదు దీన్ని అవకాశంగా తీసుకొని రేపు ఎన్నికలకు సిద్ధం చేసుకోవడానికి, ముఖ్యంగా మహారాష్ట్ర ఎన్నికలు చాలా కీలకమైనవి, హిందుత్వ రాజకీయాలు అక్కడ ముఖ్య పాత్ర వహిస్తాయి. తర్వాత తెలుగు రాష్ట్రాలతో కర్ణాటకలాగే మహారాష్ట్రకు కూడా సంబంధం ఉంది, అనుబంధం ఉంది. బీజేపీ ఈ స్ట్రాటజీలో ఈ గొలుసు అంతా ఉంది. మరి ఇవన్నీ తెలియనట్టు లేఖ రాయటం అంటే ఇంకా అనివార్యంగా రాసాము, లేదా ఒక ఆఖరి ఆశతో రాసాము, లేదా చర్య కూడా తీసుకుంటారా ఈ సమయంలో మోదీ? అసలు ఎందుకు తీసుకుంటారు? టెక్నికల్గా ఒకటి రెండు విషయాలు పట్టుకొని ఇదంతా 2 పేజీలు రాశారు. ప్రధానమంత్రికి ఇవన్నీ తెలియదా? పిఎంఓకు ఏమని అది ఎలా వస్తుందో, పరీక్షలు ఎలా చేస్తారో, వెనక్కి ఎప్పుడు పంపించారు, ఇవన్నీ తన హయాంలో తీసుకోవాల్సిన కనీస చర్యలు తీసుకొని ఒక మాజీ ముఖ్యమంత్రి ఇప్పుడు డొంక కదులుతూ ఉంటే దీనంతటికీ దేశవ్యాప్తంగా ఆధిపత్యం వహిస్తున్న మోదీ గారికి లేఖ రాసి రాజకీయంగా ఏదో సాధించాలనుకోవటం చాలా ఆశ్చర్యం కలుగుతుంది, ఆశ్చర్యం అనిపిస్తుంది అని జగన్ ఎప్పుడు అంటుంటారు కదా, నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. జరిగిన వాటికి ఇట్లాంటి పొరపాట్లు జరిగినందుకు విచారిస్తున్నామని ఒక మాట చెప్పారు ఇంతవరకు? కొన్ని నా దృష్టికి రాలేదు పోనీ అని చెప్పారా? అంటే ఒక విధంగా జగన్ డిఫెన్స్ ఎలా ఉందంటే జరిగినవన్నీ సమర్థించడానికి తంటాలు పడుతున్నారు అని అనిపిస్తుంది. అలాంటి ప్రయత్నం, అలాంటి ఒక వ్యూహాన్ని నరేంద్ర మోదీ, ఆయన ప్రభుత్వం, ఆయన పార్టీ అయిన బీజేపీ, ఆర్ఎస్ఎస్లు ఎలాగూ సమర్థించవు. కాబట్టి ఈ లెటర్ బ్యాక్ ఫైర్ అవుతుంది ఖచ్చితంగా. ఏ స్థాయిలో, ఎవరి ద్వారా, ఏ రూపంలో మనం చూడొచ్చు.